ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలంటారు పెద్దలు. గాలి అది మన కంటికి కనిపించదు. ఆ కంటికి కనిపించని గాలి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం ప్రాణకోటికి గాలిని అందిస్తుంది. ఆ ప్రాణకోటి జీవించే విధంగా ఉంటుంది. కానీ ఏనాడైనా ఆ గాలి గర్వపడిందా? మనకు ఆహారంగా కాయలను, పండ్లను అందిస్తూ, అదేవిధంగా కావలసిన పూలను మొదలైన వాటిని అందించేటటువంటి చెట్లు ఏనాడైనా గర్వపడినాయా? మరి మనమెందుకు గర్వపడాలి? ఎంత సంపాదించినా సంపాదించిన కొద్దీ మనలో ఉన్న ధనం కంటే గుణం పెరగాలి. ధనం సంపాదించిన కొద్దీ గుణం పెరగాలి. కానీ ధనం సంపాదించిన కొద్దీ గర్వం తగ్గాలి. ఇది అందరూ కాదు, కొంతమంది. కాబట్టి ఎప్పుడు మనము గర్వం అనేది మనలోకి వచ్చింది అంటే అది వెళ్ళిపోవడం చాలా కష్టం. అందుకే వీటిని ఒకసారి ఉదాహరణ మీరు చూడండి. ఈ ప్రపంచంలో ఎంతో జనాభా ఉంది. ఈ ప్రపంచంలో ఉన్న మొత్తం ప్రాణకోటికి ఈ భూమాత భారం. ఎంతమంది ఆ భూమి మీద నిలబడ్డా తను ఏనాడైనా ఆ భూమాత గర్వపడిందా? అంటే ప్రతి విషయంలో మనం ప్రకృతిని ఆలోచన చేసినట్లయితే ఈ ప్రకృతిలో మనకు సంపదని ఇచ్చేటటువంటి ప్రతిదీ కూడా ఏనాడు గర్వం అనేది లేదు. కాబట్టి మనము కూడా మనలో ఉన్నటువంటి ఏమైనా గర్వం ఉన్నట్లయితే ఆ గర్వాన్ని మనం అణుచుకొని అందరితో కలిసిమెలిసి ఒకరికొకరు సహాయ సహకారాలు అందుకుంటూ ఉంటే అప్పుడు చాలా బాగుంటుంది.